ఫ్లాష్ వేస్తే అద్దం పడిద్ది, ఎట్లా కనిపిస్తుంది? అదేమో లోపలికి వెళ్ళిపోతున్నట్టుంది, కనిపించట్లేదు. ఇదిగో ఇక్కడ ఉంది.
ఎవరు ఆపుతున్నారు?
సరిగ్గా అర్థం కావట్లేదు కానీ అక్కడ కనిపిస్తుంది. మనల్ని చూస్తున్నా నక్కలా ఉంది. దీని పేరేంటి? ర్యాకోనా?
రాకూన్.
రాకూన్. నేను దాన్ని చూసి పిల్లి అనుకున్నా ఫస్ట్, తర్వాత ముక్కు చూసి నక్క అనుకున్నా. ఏమిడా అదేమన్నా అదేంటి ఇలా అదే ఆ గడ్డిలో ఏమన్నా ఎలుకలు అట్లాంటివి తింటుందా?
చూస్తుందా ఉందా? ఏంటిది ఏంటిది లేకపోయింది పిలుస్తుందా?
సారీ, రాకూన్.
హాయ్ గాయ్స్, ఇప్పుడు మాకైతే నైట్ ట్వెల్వ్ థర్టీ అట్లా అవుతుందన్నమాట. మాకు ఇక్కడ మామూలుగా అయితే చాలా షార్ట్స్లో మీరు చూసుంటారు నా వీడియోస్లో. సో ఇక్కడ వాటర్ అట్లాగా ఉంటుంది అనమాట, బాగా చెట్లు అవన్నీ వచ్చేసి ఉంటుంది అనమాట. అక్కడ వచ్చేసి నాకు ఏదో పిల్లిలాగా అనిపించింది, బాగా ఇంత లావుగా ఉందన్నమాట, పిల్లిలా అనిపించింది నాకు.
ఏం చూద్దాం?
అదేంది బావా పిల్ల అని అడిగితే కాదు అని చెప్పేసి అన్నారనమాట. నేను నిద్రపుచ్చుతున్నారు. సో సడన్గా వచ్చి చూస్తే దాని తర్వాత ముక్కు చూస్తేనేమో పిల్లిలా కాకుండా నక్కలా ఉందన్నమాట. ఇదేంది విచిత్రంగా ఉంది అని చెప్పేసి బావని
ఏది?
వెళ్ళిపోయింది.
పిలిచారనమాట. సో తను ఏమన్నారంటే దాని పేరు ర్యాకూన్ అంట. సో దీని తర్వాత నేను మీకు వీడియో పెడతాను చూడండి, అది ఎక్కడ ఏం చేస్తుంది ఏంటి అనేది. అది వచ్చేసి కింద ట్రాష్ దగ్గర అట్లా ఉంటుందంట, రక్కిద్ది ఎల్లమాక అంటున్నాను. నేను ఈ మధ్య కాలంలో పెద్ద నేను ఇక్కడ అన్నీ తెలుసు నేనే చేస్తా అన్నట్టు పుడింగిలా చేస్తున్నాను అనమాట. ట్రాష్ దగ్గరికి వెళ్ళి పడేస్తా, ఇంకా అసలు జన్మలో వెళ్ళను ట్రాష్ దగ్గరికి.
చూద్దాం
వెళ్ళిపోయింది, వెళ్ళిపోయింది,
అమ్మో దాన్ని చూసి భయం వేసింది నాకైతే. దాని మూత అయితే
చూద్దాం ఏముందో మళ్ళీ
వెళ్ళిపోయిందమ్మా,
సేమ్ నక్కలాగే ఉందన్నమాట.
వచ్చేస్తుంది.
మా వాడైతే నిద్ర మానుకొని వచ్చి దాన్ని చూస్తున్నాడు.
వెళ్ళిపోయింది, వెళ్ళిపోయింది, వెళ్ళిపోయింది.
మమ్మ ఏంటది క్షేత్రజ్ఞ?
రాకూన్.
ర్యాకోన్
రాకునా? ఎలా ఉంది అది చూస్తుంటే?
ఇది లేలిపోయింది ఎక్కకి.
ఎక్కడికో వెళ్ళిపోయిందా?
వెళ్ళిపోయింది కదా.
మనం పెంచుకుందామా దాన్ని?
ఏది
ర్యాకూన్ని పెంచుకుందామా మనం? తెచ్చుకో నువ్వేమిస్తావు దానికి?
లేక
ఫుడ్ ఏమి ఫుడ్ ఏం పెడతావు?
కారు పెట్ట.
కార్లు తినకూడదు, ఆడుకుంటాయి కార్లతో. తినడానికి తినడానికి ఏం పెడతావు?
అన్నం.
అన్నం పెడతావా? అన్నం వద్దంట దానికి.
అన్నం తింది అది, ఫ్రూట్స్ తింటుంది అది. వెజిటబుల్స్ ఫ్రూట్స్ తింటుంది. వెజిటబుల్స్ ఫ్రూట్స్ అవి తింటుంది.
హెల్దీ ఫుడ్ హెల్దీ ఫుడ్ తింటుందంట అది.
సరే చలో చలో బాబు, ఇంకా బొద్దుల్లో.
చలో బాబు చలో నిద్రకి.
బొమ్మ పెడుతుంది.
ఏ బొమ్మలు లేవేం లేవు, ఇంక బజ్జోవాలమ్మ.
ఓ ర్యాకింగ్ వచ్చేస్తుందమ్మా.
బొమ్మ పెట్టు.
సో ఇంకా అయితే పనుకోవాలన్నమాట. ఫోన్ కూడా నేను ఆఫ్ చేసేయాలి, లేదంటే ఇప్పుడు బొమ్మలు బొమ్మలు అని చెప్పేసి నైట్ అంతా కూర్చుంటాడు అనమాట. సో మార్నింగ్ లేచి చూడాలి అది కనిపిస్తుందా లేదా అని చెప్పేసి. సో ఇప్పటికి బాయ్, మార్నింగ్ వస్తా. సో మా వాడైతే పొద్దున్నే లేచేసాడు అనమాట. ఫైవ్ థర్టీ కల్లా లేచేసి కూర్చొని ఉన్నాడు. ఫైవ్ థర్టీ నుంచి ఊపించుకున్నాడు అనమాట ఒళ్ళో. సో ఇంకా నేనైతే లేచి కాసేపు నేను బాగా పనుకున్నాము. పాపం తననైతే మాత్రం బాగా హింసించేసింది నన్ను, ఒళ్ళో ఊపు ఒళ్ళో ఊపు అని చెప్పేసి. ఇంకా నేను లేచి ఆయనకి మ్యాగీ చేసి పెడుతున్నాను అనమాట. ఇది వచ్చేసి మామూలు మ్యాగీ కాదు ఇది. సో దీంట్లో మైదా అట్లాంటివి ఏమి ఉండవు, పిల్లలు తినేది అనమాట. ఈ మ్యాగీ నేను ఇండియా నుంచి తెప్పించుకున్నాను. ఈయనకి మ్యాగీ చేసి పెట్టేసి నేనైతే ఇప్పుడు కాఫీ చేసుకుందాం అని చెప్పేసి మిల్క్ అయితే తీసి పెట్టాను అనమాట. సో ఇక్కడ వచ్చేసి ఇట్లా డబ్బాల్లో దొరుకుతుంది మనకు, అక్కడ ప్యాకెట్స్లో దొరుకుతుంది కదా, సో ఇక్కడ డబ్బాల్లో ఉంటుంది అనమాట. ఇప్పుడు వాటితో పాటు నేను కూడా కప్ కాఫీ తాగేస్తాను. నేను కాఫీకి అయితే పెట్టేసుకున్నాను. ఇంకా నైట్ వచ్చేసి నేను పప్పు నానేసాను అనమాట, ఇడ్లీకి వేద్దాము అని చెప్పేసి. ఇంకా కాఫీ తాగి మ్యాగీ పెట్టేసి నేను ఈ పప్పు వేసుకోవాలి. దీనికంటే ముందుగా నేను నేను దోసకాయ పప్పు చేద్దామని చెప్పేసి ఇవి నానేసాను అనమాట. ఇప్పుడే నానేసింది. సో దానికంటే ముందు ఇవి చేయాలి. మా వాడొచ్చి ఇక్కడ వెయిట్ చేస్తున్నాడు. ఏం కావాలి నీకు?
మ్యాగీ.
మ్యాగీ కావాలా? సో ఎందుకు లేచేసావు నైట్ అంతా నిద్రపోకుండా?
నేను ఇప్పుడిప్పుడే వేసేసాను.
ఎందుకు లేచావు?
అందుకే అందుకే
లేచావా? ఓకే, నీ మ్యారీ నీ మ్యాగీ రెడీ అయిపోయింది. నీ మ్యాగీ రెడీ అయిపోయింది. పైకిలే.
నెక్స్ట్ చూడు వచ్చేసాను.
ఏంటి ఏంటి పడతావు పడతావు, తగలితే తగలితే ఎత్తుకుంటాను ఎత్తుకుంటాను. చెప్పు ఏమన్నా చెప్పు.
నిన్ను నిన్ను
ఏ తాకొద్దు తాకొద్దు, పడిపోయింది ఇప్పుడు. నాన్నకు ఫోన్ చేద్దామా? ఏం చెప్తా నాన్నకు ఫోన్ చేసి? ఏం చెప్తావు చెప్పు. అవునా? ఎవరు చిట్టి తల్లి కూడా నా బుజ్జి తల్లి కూడా అమ్మాయిడు. ఇంకా అయితే ఈ మ్యాగీ చల్లారేలోపు, నా కాఫీ అయిపోయేలోపు వెళ్ళేసి ఫేస్కి మంచిగా మాయిశ్చరైజర్ రాసుకొని లిప్ బామ్ పెట్టేసుకొని వచ్చేసాను అనమాట. ఎందుకంటే ఇక్కడ చలికి ఫుల్ డ్రై అయిపోతుంది. ఫేస్ వాష్ చేసుకుంటేనే అనే కాదు, నార్మల్గా కూడా ఫుల్ డ్రై అయిపోతుంది అనమాట. అందుకని చెప్పేసి నేను బ్రష్ చేసుకున్న వెంటనే ఫేస్ వాష్ చేసుకొని ఫేస్కి ఇట్లా అప్లై చేసేసుకుంటాను. ఈరోజు మా వాడు త్వరగా లేచాడు కాబట్టి ఇంకా చేసుకోకుండా గబగబా ఇక్కడికి వచ్చేసాను అనమాట. ఇది ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఫేస్కి అప్లై చేసేసుకొని వచ్చేసా. ఇంకైతే దీన్ని తీసుకొని మా వాడి దగ్గరికి వెళ్ళాలి. క్షేత్రజ్ఞ దా లేస్ తీసుకో, నువ్వే లేస్ తీసుకో. అరే చిన్నగా పడతావు, నువ్వే తింటావా? చూసుకో వేడిగా ఏమన్నా ఉందేమో. లేదా?
ఇది బాగుంది చూడు, నేను పట్టుకుంటా చూడు.
ఏది? చేత్తో తినకూడదు నాన్న, స్పూన్తో తినాలి, ఓకేనా? వస్తున్నా ఉండు, నేను కూడా వస్తున్నా.
మా ఇది పూర్తద్దు, ఇది ఫోర్త్ చేస్తా.
ఫోర్క్తో నువ్వేం చేస్తావు చెప్పు? ఫో దీన్నంట ఫోర్క్తో తినాలంట, స్పూన్తో తినకూడదంట. నువ్వేం చేస్తావు ఫోర్క్తో చెప్పు? నీకు ఫోర్క్ ఇస్తే చెప్పు, మాటల్లో చెప్పు.
కొడుతా ఏమన్నా చెప్తున్నా కొడుతా.
ఎవరిని? ఎవరినో ఒకరిని పొడుస్తాడంట. ఒకసారి హైదరాబాద్లో వాళ్ళ తాతని పొడిచాడు ముక్కు మీద, బ్లడ్ వచ్చిందనమాట. ఇంకా అప్పటి నుంచి మ్యాగీ అయినా ఏదైనా సరే ఫోర్క్ అయితే దూరంగా ఉంటుంది గున్నోకి కదా. తాతకి ఏమొచ్చింది? ఏమొచ్చింది?
నువ్వు చెప్పు.
బ్లడ్ వచ్చింది పాపం. తాత ఏడ్చాడు, తాత ఏడ్చాడు.
తాత ఆకు అనుకున్నాను.
పనుకోలేదు, అందుకే దాన్ని స్పూన్తో తినాలి. వెళ్ళి తింటావా, నేను పెట్టాలా? నువ్వే తింటావా? సరే తిను, వస్తున్నా నేను కూడా.
సో కాసేపు మా వాడితో ముచ్చట్లు అయిపోయిన తర్వాత దోసకాయ పప్పు కుక్కర్లో పెట్టేసి, అలాగే ఇవి వచ్చేసి బెండ బెండకాయలు, ఇవి వచ్చేసి ఫ్రోజన్ అనమాట. నేను మామూలుగా బెండకాయలు తెచ్చుకుంటుంటే అవి వెంటనే పోతున్నాయి అన్నమాట. అవి కూడా ఫ్రీజర్లో పెట్టి పెట్టి ఎప్పటివో అయి ఉంటాయి కదా. సో ఇవైతే కొన్ని రోజులు ఉంటాయి అని చెప్పేసి ఫ్రోజన్వి తెచ్చేసుకుంటున్నాను అనమాట. ఇది వచ్చేసి మామూలుగా జిగురు జిగురుగా ఉంటుంది కదా, హై ఫ్లేమ్లో నేను మొత్తం ఆ జిగురు పోయేటంత వరకు ఫ్రై చేసుకుంటాను. అది జిగురు పోయింది అన్నప్పుడు నేను ఇంకా నార్మల్ సిమ్లో పెట్టేసుకొని ఉడకబెట్టుకుంటాను అనమాట. అదే చెప్తున్నాను. దొరికాడు దొరికాడు దొరికాడు. Come.
I love you.
No hard feelings.
No, I'm feeling.
Rice.
ఇద్దరు జాకెట్లు వస్తున్నాయి.
కెమెరాకి చెప్పు ఏమైందో. ఇక్కడికి వచ్చి కెమెరాతో చెప్పు ఏమైందో. కొడతా.
మొత్తం కళ్ళు పోతాయమ్మా నాకు, నేను ఏడుస్తా అప్పుడు.